ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం.
అందరికీ నమస్కారం. Welcome to Kavitha Cheppe Kaburlu. Anjaneya Swamy విజయోత్సవ వేడుకలు సంతోష్ నగర్లో పురాతన హనుమాన్ ఆలయంలో జరుపుకున్నాము. శ్రీరామ నామాన్ని తమలపాకులపై వ్రాసి స్వామికి సమర్పించాము. స్వామికి ఇష్టమైన ప్రదక్షిణం చేశాము. హనుమాన్ చాలీసా పారాయణము, భజనలు చేసి తరించాము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హనుమాన్, జై శ్రీరామ్.
కాంచన వర్ణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ధ్వజా విరాజ పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి సుమతి నివార సుమతి కే సంగి కాంచన వర్ణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ హాజ వజ్ర ధ్వజా విరాజై కాందే మూంజ జనేవు సాజై శంకర సువనా కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణి అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి సియహి దిఖావా వికట రూప ధరి లంక జలావ భీమ రూప ధరి.
సూర్యుణ్ణి మింగ చూసినావట, మింగ చూసినావట,
ఏమి మాధురా
మింగ చూసినావట, ఏమి మాధురా వరాల అంజని కుమార, ఏమి మాధురా
ఏమి మాధురా
వరాల ఏమి మాధురా, ఏమి మాధురా వరాల అంజని కుమార, ఏమి మాధురా,
ఏమి మాధురా
ఏమి మాధురా. పండువలే సూర్యుణ్ణి మింగ చూసినావట, మింగ చూసినావట, పండువలే సూర్యుణ్ణి మింగ చూసినావట, మింగ చూసినావట, మింగ చూసినావట, మింగ చూసినావట, ఏమి మాధురా వరాల అంజని కుమార, ఏమి మాధురా వరాల అంజని కుమార, ఏమి మాధురా. సప్త
అంటే మరీ మరీ ఇష్టమట.
వరమాల హారమంటే మరీ మరీ ఇష్టమట.
రావా హనుమా రవ్వల బండెక్కి నీవు.
రావా హనుమా రవ్వల బండెక్కి నీవు.
రావా హనుమా గజ్జల బండెక్కి నీవు.
రావా హనుమా గజ్జల బండెక్కి నీవు.
సింధూరాధారణంటే నీకెంతో ఇష్టమట.
సింధూరాధారణంటే నీకెంతో ఇష్టమట.
అరటి పండ్ల గెల అంటే మరీ మరీ ఇష్టమట.
అరటి పండ్ల గెల అంటే మరీ మరీ ఇష్టమట.
రావా హనుమా రవ్వల బండెక్కి నీవు.
రావా హనుమా రవ్వల బండెక్కి నీవు.
రావా హనుమా గజ్జల బండెక్కి నీవు.
రావా హనుమా గజ్జల బండెక్కి నీవు.
శ్రీరామ నామమంటే.
శ్రీరాముని బంటు వైతివా శ్రీ ఆంజనేయ. సీతమ్మ ముద్దు బిడ్డవా వీరాంజనేయ. శ్రీరాముని బంటు వైతివా శ్రీ ఆంజనేయ. సీతమ్మ ముద్దు బిడ్డవా వీరాంజనేయ. కొండ కొండ తిరిగినావు, కొండ గట్టున వెలసినావు. ఆంజనేయ నామముతో అవతారం ఎత్తినావు.
నందదాస దాస పోషకాయ మాధవాది వినుత సత్వరాయ మంగళం. చారుమేయ రూపాయ చందనాది చర్చితాయ హారకటక.
లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.